వెంకటాద్రి సమం స్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. వెంకటాద్రి మించినటువంటి పవిత్ర స్థలం లేదు, వెంకటేశ్వరుని మించినటువంటి దైవం లేదు అని ప్రతి ఒక్కరూ విశ్వసించేటటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కొండ మీద ఘోరం జరిగిపోయింది. గోవిందనామాలు వినపడాల్సిన చోట ఆర్తనాదాలు వినపడ్డాయి. ఎవరి తప్పిదం ఇది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల గురించి ఏదో అపచారాలు చేశారు, అది చేశారు, ఇది చేశారు, తిరుమల పవిత్రతనే చెడగొట్టారు అని చేసినటువంటి విష ప్రచారాన్ని నిజం చేయటం కోసమా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే లడ్డూలో ఏదో కల్తీ జరిగిపోయింది, అపచారం జరిగిందని తిరుమల పవిత్రతను దెబ్బతీయటానికి ప్రయత్నం చేసినటువంటి దాని యొక్క ఫలితమా ఇది అన్నట్లుగా ఉంది. వైకుంఠ ఏకాదశి టోకెన్లు జారీ చేయటం కోసం, టోకెన్లు విడుదల చేయటం కోసం అక్కడ ఏర్పాట్లు సరిగా చేయకపోవటం వల్ల వేలాది మంది భక్తులు అక్కడికి వచ్చేసి ఆ టోకెన్లు నేరుగా పొందటం కోసం వేలాది మంది భక్తులు అక్కడికి వచ్చేసి బుధవారం తెల్లవారుజామున ఐదు గంటలకే భక్తులు అక్కడ చేరుకొని ఆ చేరుకున్నటువంటి భక్తులకు టోకెన్స్ ఇచ్చేటటువంటి సమయాన్ని సరిగా చెప్పకపోవటం వల్ల, ఆ సమయం గంటలు గడిచినా కానీ సమయం రాకపోవటం వల్ల వీళ్ళందరినీ స్వేచ్ఛగా రోడ్ల మీద ఉండనీయకుండా వీళ్ళందరినీ ఒక పార్కులో బంధించి ఒక పార్కులోకి నెట్టేసి ఆ పార్క్ నుంచి బయటకు రావటానికి వీలు లేకుండా బయట గేట్లు వేసేసారట. ఇదెంత దారుణం! ఇది నాకు చరిత్రలోకి కానీ వెళితే జలియన్ వాలాబాగ్ జలియన్ వాలాబాగ్ దురంతరం గుర్తుకొస్తా ఉంది. ఆ బ్రిటిష్ వాళ్ళ పరి పరిపాలన సమయంలో భారతీయులను ఒక చోట చేర్చి వాళ్ళు బయటకు వెళ్ళేదానికి ఆస్కారం లేకుండా, అవకాశం లేకుండా, కనీసం ద్వారాలు లేకుండా జనరల్ డయ్యర్ వాళ్ళ మీద కాల్పులు జరిపాడు. అలా అదే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. టీటీడీ ఏం చేస్తూ ఉంది? టీటీడీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? పోలీసు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? గేమ్ చేంజర్ సినిమా వాళ్ళ యొక్క ప్రివ్యూ కోసమైతేనేమో పదిహేను వందల మంది పోలీసులంట. ఇక్కడ అత్యంత పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు మాత్రం వీళ్ళకి పోలీసులు దొరకలా. రెండు వందల మంది పోలీసులంట అక్కడ. ఎవరు ఎవరికి చెప్పుకోవాలి?
తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటే గోవిందనామాలు గోవిందనామాలు జపాలు మాత్రమే వినిపించవలసిన చోట ఆర్తనాదాలు వినిపిస్తే దాని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఏమి ఇవ్వలేదు, మేము కాఫీలు ఇస్తున్నాం, పాలు ఇస్తున్నాం, టీలు ఇస్తున్నాం, ఆహారం బ్రహ్మాండంగా అందిస్తున్నాం అని ప్రచారం చేసుకోవటమే కానీ ఉదయం బుధవారం ఉదయం చేర్చిన వాళ్ళకి సాయంత్రం వరకు కూడా అక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయకపోవటం ఏంటి? వాళ్ళ ఆహారంతో అలమటించటం ఏంటి? అక్కడ చేరినటువంటి వాళ్ళలో ఒక ఆయన పెద్ద ఆయనకి అనారోగ్యం రావటం ఏంటి? అనారోగ్యంతో అక్కడ ఆ సంబంధించినటువంటి కేంద్రానికి వాళ్ళు ఫోన్ చేస్తే అతన్ని తీసుకెళ్ళటం కోసం గేట్లు తీయటం ఏంటి? ఆ గేట్లు తీసి ఆ గేట్లు కూడా ఎప్పుడు తీశారు? ఉదయం ఐదు గంటల నుంచి అక్కడ చేరుకున్నటువంటి జనానికి గేట్లు సాయంత్రం ఏడున్నర సమయంలో తీశారంట. సాయంత్రం ఏడున్నర సమయంలో గేట్లు తీస్తే ఆ గేట్లు తీసింది టికెట్లు ఇవ్వటం కోసం ఆయన అనేసి ఒక్కసారిగా తోసుకున్నారంట. ఇది ఎంత దారుణం ఇది. కనీసం ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లేరు. అక్కడ భక్తులను కనుక్కుంటే వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ఏంటంటే కనీసం మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా లేరు. దారి వెంట వెళ్ళేటటువంటి భక్తుల్ని కేకలు వేసి వాళ్ళ ద్వారా మంచినీళ్ళు తెప్పించుకొని లోపల ఉన్నామని చెప్పేసి. అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చిన వాళ్ళ కోసం మరి వైకుంఠ ద్వార దర్శనం, వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలని ఆశించి అక్కడికి వచ్చినటువంటి భక్తుల కోసం ప్రభుత్వం చేసే ఏర్పాట్లు ఎలా ఉంటాయా? టీటీడీ వారు చేసేటటువంటి ఏర్పాట్లు ఇలా ఉంటాయా? గతంలో కాలినడకన వచ్చేటటువంటి భక్తుల్లో ఒకరికి ప్రమాదం జరిగి పులి వల్ల గాయపడితే ఈ పేపర్లన్నీ, ఈ మీడియాని, ఈ విపక్షాలన్నీ ఎంత ఘోరంగా రాసినాయి. కర్రలతోటి పులులు పోతాయి అని చెప్పేసి రాతలు రాశారు కదా. ఎప్పుడూ లేనిది ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే క్యూ లైన్లో ఒక మహిళ చనిపోయింది. సరే, దాన్ని ఆవిడకి అంతవరకు రాసి పెట్టింది అనుకుందాం. ఇదేంటి? ఇది మీ లోపం కాదా? మీ మీరు చేసినటువంటి దైవదూషణ కాదా? మీరు చేసినటువంటి దైవత్వానికి కళంకితం చేసేటటువంటి రాజకీయం కాదా దీనికి కారణం? ఖచ్చితంగా ముమ్మాటికి నేనైతే అదే అని విశ్వసిస్తా ఉన్నా. అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల లడ్డూని కల్తీ లడ్డు అంటూ మీరు చేసిన దానికి దేవుని యొక్క ఆగ్రహంగా నేను భావిస్తున్నా. ఇది ఒక ఆరుగురు మహిళలు, ఏడుగురు మొత్తం చనిపోవటం ఏంటి? వాళ్ళలో ఆరుగురు మహిళలేంటి? తిరుమల కొండల మీద ఆర్తనాదాలతో తొక్కిసలాటతోటి మరణాలు సంభవించటం ఏంటి? మరణాలు సంభవిస్తే దానికి సంబంధించి బాధ్యత వహించాల్సినటువంటి టీటీడీ చైర్మన్ నేను ముందుగానే పసిగట్టాను గొడవలు జరుగుతాయని. గొడవలు జరగటం ఏంటి అసలు? గొడవలు జరుగుతాయని రాజకీయంగా ఏమైనా ఎవరి మీద నెట్టేయాలని ప్రయత్నం చేశాడా అనుకునేసరికి మళ్ళీ అతనే సమాధానం చెప్పాడు, ఇక్కడ ఏ ఎలాంటి కుట్రలు లేవు, నేను అధికారులకు చెప్తూనే ఉన్నాను మొదటి నుంచి, వైకుంఠ ఏకాదశి టోకెన్ల కోసం భక్తులు విపరీతంగా వస్తారు, తగిన ఏర్పాటు చేయమని చెప్తూనే ఉన్నాను, మా అధికారులు విఫలమయ్యారని చివరికి అధికారుల మీద తోసేశారు. మరి ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో నిన్న వెంటనే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారంటే ఆగ్రహం ఏం చేయనండి, అనుభవం ఉంది కదా మీకు. తిరుమలలో ఏదో అపర అపచారం జరిగిపోయిందని చెప్పేసి ఏదో చేశారు కదా, ఏదో నానా యాగి చేశారు కదా మీరు. అది సుప్రీంకోర్టు వాళ్ళు కలగజేసుకొని మరి మీకే అక్షంతలు వేసిన తర్వాత కదా మీరు దాని గురించి పక్కన పెట్టేసింది. మరి ఇలాంటి మీరు మీ అనుభవం అంతా రంగరించి ప్రజలను, ముఖ్యంగా తిరుమల శ్రీవారి భక్తులని మీ మిమ్మల్ని కూడా ఒకసారి ఆయన కాపాడారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి. మీ మీ ప్రభుత్వ హయాంలో మీ మీదే క్లమైర్ దాడులు జరిగితే పేలిపో పేలిపోతే మిమ్మల్ని ప్రాణాలతో కాపాడినటువంటి శ్రీవారు కదా ఆయన. అటువంటి ఆయన కోసం వచ్చేటటువంటి భక్తుల విషయంలో ఇంతటి అజాగ్రత్త ఏంటండి? ఇది కేవలము పవిత్రత, దైవం మీద నమ్మకం, విశ్వాసం లేనటువంటి వాళ్ళని చైర్మన్గా నియమించినందువల్లే, కరెక్ట్గా చెప్పాలంటే గుట్కా వ్యాపారం చేసే వాళ్ళని చైర్మన్గా నియమించడం వల్లే ఈ ఈ దారుణం జరిగింది. పవిత్రత ఉండాలండి ఏదైనా సరే. వైవి సుబ్బారెడ్డి గారు సనాతన హిందువుగా ఆయన ఆచార వ్యవహారాలను నడిపేటటువంటి వ్యక్తినేమో క్రైస్తవుడు అనేటటువంటి ముద్ర వేసి నానా యాగి చేశారు. ఎంతప్పటికీ మీరు విపక్షంలో ఉన్నంతకాలం తిరుమల అపవిత్రం అపవిత్రం అనేటటువంటి దానికే ప్రాధాన్యత ఇచ్చారు తప్ప తిరుమల పవిత్రతను కాపాడేటటువంటి చర్యలు మీరు ఎక్కడా తీసుకోలేదు. దాని ఫలితమే ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఇప్పటికైనా ఇప్పుడు మళ్ళీ ఈరోజు వస్తారు, మీరు తిరుమల వస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పారు. ముఖ్యమంత్రి గారు తిరుమల వస్తారు, మళ్ళీ కాసేపు ప్రెస్ మీట్, కాసేపు హడావుడి చేస్తారు. ఇవన్నీ కాదండి పరిష్కారాలు. మీలో చిత్తశుద్ధి ఉండాలి, మీలో పరిపాలన పట్ల పట్టు ఉండాలి, పబ్లిసిటీ పట్ల మక్కువ తగ్గించుకోండి, పరిపాలన మీద శ్రద్ధ చూపించండి. సనాతన సనాతన ధర్మానికి నేనే చిరునామా అని చెప్పుకొని తిరుమలలో పెద్ద మీటింగ్ పెట్టారు కదా ఉప ముఖ్యమంత్రి గారు. ఏడుగురు ప్రాణాలు కోల్పోతే మీకేం కనపట్టలేదా? సనాతన ధర్మంపై ఎవరైనా సరే దాడి చేస్తే నేను పార్టీని చూడను, ఏమీ కూడా చూడను, వాళ్ళ మీద నేను దాడి చేస్తానన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు సార్ మీరు? పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అడుగుతున్నా, సిగ్గుతో తల వంచుకోవాలి మీరంతా. పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట కారణంగా ఏడుగురు చనిపోయారు. అందులో ఆరుగురు మహిళలంటే సిగ్గుతో తలదించుకోండి పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మంలో సైలెన్సర్లు ఊడదీసి తిరగండి, శక్తిని చూపించండి అంటే ఇలాగే జరుగుతుంటాయండి. ప్రజలకు మంచిని బోధించండి. అవసరమైన దగ్గర అధికారులను, పోలీసులను ఏర్పాటు చేయండి. మీ సినిమాలకు ఏర్పాటు చేసుకోవటం, మీ ప్రివ్యూలకు ఏర్పాటు చేసుకోవటం, మీ షోలకు ఏర్పాటు చేసుకోవటం కాదు. ప్రజలకు సంబంధించినటువంటి, భక్తులకు సంబంధించినటువంటి ఎక్కడైనా సరే క్రౌడ్ వస్తుందంటే వాటిని ముందుగానే పసిగట్టి ఆ క్రౌడ్ను అంచనా వేసి దానికి తగినటువంటి ఏర్పాట్లు చేయటం నేర్చుకోండి. వెంకటేశ్వర స్వామి పవిత్రతను దయచేసి కాపాడండి. నమస్తే.